Pooja Hegde అరడజన్ ఫ్లాపులతో ఐరన్ లెగ్ అనిపించుకుంది, అందరికీ దూరమైంది. ఇక తన చాప్టర్ క్లోజ్ అనుకుంటుంటే సడన్ గా రెబల్ స్టార్ సీన్ లోకి వచ్చాడు. రాధేశ్యామ్లో తనతో జోడీ కలిసి రాకున్నా మరో ఛాన్స్ ఇచ్చి చూస్తున్నాడు. తనే కాదు, ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కూడా ఈ బుట్ట బొమ్మకి గట్టెక్కే ఛాన్స్ ఇస్తున్నాడు. సడన్ గా ఈ ఇద్దరు ఆ ఒక్క లేడీకి ఎందుకు ఆఫర్ ఇచ్చారు, ఎందులో ఇచ్చారు? Take a look.
Pooja Hegde career బిగినింగ్లో iron leg, ఆ తర్వాత గోల్డెన్ లెగ్, ఇప్పుడు అరడజన్ ఫ్లాపులతో మళ్ళీ ఐరన్ లెగ్గా మారింది. సరే, ఏదేమైనా ప్రభాస్కి తన వల్ల పంచబడింది. సల్మాన్ నుంచి రామ్ చరణ్ నుంచి రణ్వీర్ సింగ్ వరకు తను ఎవరికీ కలిసి రాలేదనిపించుకుంది. అంతా అందరూ తను దూరం పెట్టేశారు. ఏదో నాగ చైతన్యతో చిన్న సినిమా చేయబోతోంది అంటున్నారు. అలాంటి మీడియం రేంజ్ మూవీలే తప్ప పెద్ద హీరోలతో జోడీ కష్టం అన్నారు. కానీ ఏం మంత్రం వేసిందో కానీ రెబల్ స్టార్ నుంచి ఐకాన్ స్టార్ వరకు అందరినీ ఈ బుట్ట బొమ్మ బుట్టలో పడేస్తోంది. రెబల్ స్టార్తో మారుతి తీస్తోంది రాజాసాబులో ఆఫర్ పట్టింది. ఆల్రెడీ అందులో ముగ్గురు హీరోయిన్స్ ఉండగా సగం షూటింగ్ తీసాక పూజాని ఎలా తీసుకుంటారనే డౌట్లొద్దు. ఇందులో గెస్ట్ రోల్తో పాటు ఓ ఐటమ్ సాంగ్ కూడా ఈ లేడీ మీదే ప్లాన్ చేశారట. అంతా డార్లింగ్ ప్రభాస్ దయ్యే అని తెలుస్తోంది. అంతేనా, అట్లీ మేకింగ్లో బన్నీ చేయబోయే సినిమాలో కూడా Pooja Hegde special song plan చేశారట. ఇక్కడ కూడా బన్నీతో ఉన్న కాంట్రాక్ట్స్ వాడి అలా పూజ ఈ ఆఫర్ను పట్టేసిందని తెలుస్తోంది. మొత్తానికి ఎఫ్ త్రీలో ఐటమ్ బాంబ్ పేల్చినప్పటి నుంచి అదే రూట్లో కెరీర్ను కొత్తగా మలుచుకునే పనిలో పడింది Pooja Hegde.